Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఎం పోరాటం. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సోమవారం భూ పోరాటం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఓ నల్లప్ప, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వి నిర్మల మాట్లాడుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పలు వార్డులలో సర్వేలు నిర్వహించి ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వ భూమి అయిన మూడు వందల ఇరవై ఒక్క సర్వే నెంబర్లో పేదలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పలువార్ల నుంచి స్థలంలోకి వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు రామకృష్ణ, రేణుక, రమేష్, మల్లేష్, మల్లికార్జున, రేవతి, కవిత, రామేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఇండ్లు లేని వారికి ఇల్లు స్థలాలు వెంటనే. వర్ధిల్లాలి పేదల పోరాటాలు, వర్ధిల్లాలి పేదల పోరాటాలు. సిపిఎం, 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 సిపిఎం. ఇల్లు లేని వారికి ఇల్లు స్థలాలు వెంటనే, ఇల్లు లేని వారికి ఇల్లు స్థలాలు వెంటనే.
చెప్పి అన్ని వార్డుల నుంచి ఇక్కడికి జనాల్ని రప్పించాము. ఇక్కడ భూ పోరాటం నిర్వహిస్తున్నాము. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఇంకా ఉన్నారు పేదలు అనే దానిపైనే మనకి సర్వేలో తేలింది. కాబట్టి లేని వారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఇచ్చేంత వరకు ఈ భూ పోరాటం నిర్వహిస్తామని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కూడా ఇంకా పేదలు ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వారి కోసమే ఇక్కడ మేము భూ పోరాటం నిర్వహించడం జరిగింది. ఎవరైతే ఇక్కడ భూ పోరాటానికి వచ్చారో వాళ్ళు కూడా పూర్తిగా ఇల్లు లేని వాళ్ళే. గతంలో చాలా సార్లు జగనన్న ఇళ్ళని, అదేవిధంగా టిడ్కో ఇళ్ళని చాలా వరకు ఇచ్చినామని ప్రభుత్వాలు చెప్తున్నాయి. అయితే ఇంకా ఎవరైనా ఇంకా లేని వాళ్ళు ఉన్నారనేదే మేము సర్వే చేశాము. దాని ప్రకారమే ఇక్కడ భూ పోరాటం నిర్వహిస్తూ పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము భూ పోరాటం నిర్వహించడం జరిగింది.
లో పేదలకు ఇళ్ల స్థలాల కోసం ఇక్కడ ఆక్రమణ చేయడం జరిగింది. రోజు కూలి మీద ఆధారపడుతున్నటువంటి వాళ్ళకి ఏళ్ల తరబడి ఇళ్ల స్థలం లేక, ఇల్లు కట్టుకోలేక బాడిగిళ్లలో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వారి గురించి సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో సర్వే ఇక్కడికి రా వచ్చి ఈ స్థలంలో మాకు పేదలకు పట్టాలు ఇవ్వండి అనేటువంటి దాని మీద ఆ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు అయినా కానీ పేదల పేర్లు చెప్తారు, ఓట్లు వేయించుకుంటారు, ఎన్నికైన తర్వాత పేదలను మర్చిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ సందర్భంలో పేదలందరూ మాకు ఇళ్ల స్థలాల కోసం అడగడం అనేటువంటిది న్యాయమైనది. అట్లాగే వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు రాలేదు కాబట్టి విధులేని పరిస్థితుల్లో సిపిఎం పార్టీ వీళ్ళందరినీ సమీకరించి అర్హులైనటువంటి పేదలందరినీ ఇక్కడికి తీసుకుని రావడం జరిగింది. ఈ భూమి మీద ఎవరైతే ఎర్రజెండా నాటారో వాళ్ళందరూ కూడా పేదల కోసం పనిచేసేటువంటి వాళ్ళు, పేదలకు ఇళ్ల స్థలాలు సాధించేంత వరకు ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తారు. అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి. మాకు ఆ జాగా కావాలని కోరుకోవడంలో న్యాయమైనటువంటిది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, పేదలందరికీ ఈ ఇక్కడ పేదల ఇళ్ల స్థలాలు సాధించుకొని ఇక్కడ అన్ని మౌలిక సదుపాయాలు సాధించుకునేంత వరకు ఐక్యంగా ఉండి ఉద్యమించాలనేటువంటిది సిపిఎం జిల్లా కమిటీ కోరుతున్నది.